KASYAPA CHANNEL స్వాగతం. తెలంగాణ ప్రాంతం లోపల అనేకమైనటువంటి దేవాలయాలున్నా పూర్తిగా తెలంగాణ ప్రాంతం యొక్క ఆచార సంప్రదాయాలను ప్రతిబింబించేటువంటి ఆలయాలు కొన్ని మాత్రమే ఉంటాయి. ఇప్పుడు మనం వెళ్ళబోయేటువంటి ఆలయం ఆ కోవకు చెందింది. ఇది వచ్చేసరికి సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి శ్రీ కొమరవెల్లి మల్లికార్జున స్వామివారి ఆలయం. ఈ ఆలయం తెలంగాణ సాంస్కృతిక సంప్రదాయాలకు ఒక నిలువుటద్దంగా మనం చెప్పవచ్చు. ఈ ఆలయం లోపల 365 రోజుల కాలంలో కూడా జాతరలాగా జనాలు వస్తూనే ఉండటం అనేటువంటిది జరుగుతుంది. ఇక ఈ ఆలయం వచ్చేసరికి సిద్దిపేటకి 23 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ పూర్వం కుమారస్వామి కొంతకాలం తపస్సు చేశాడని, అందుకే ఈ ప్రాంతానికి కుమారవెల్లి అనే పేరు వచ్చిందని, కాలక్రమేణా లోపల ఇది కొమరవెల్లిగా మారింది అనేది ఇక్కడ ఆలయం యొక్క చరిత్ర మనకు తెలియజేస్తుంది. ముందుగా చెప్పుకున్న విధంగా ఈ ఆలయానికి 365 రోజులు భక్తులు వస్తూనే ఉంటారు. అందుకనే ఇక్కడ ఎప్పుడూ జాతర వాతావరణం కనబడుతుంది. ఆలయానికి వెళ్ళే మార్గం గుండా అటు ఇటు కూడా అనేకమైనటువంటి దుకాణ సముదాయాలు మనకు కానవస్తాయి. ఇక్కడ కనబడుతుంది కదా, అచ్చంగా గర్భాలయంలో ఉన్నటువంటి కొమరవెల్లి మల్లన్న విగ్రహం లాంటి ఆకృతి ఇక్కడ మనకు కనబడుతుంది. ఇక్కడ ఫోటో స్టూడియో లోపల ఇటువంటి ఫోటోలు చాలా కనబడతాయి. వీటి దగ్గర వచ్చేటువంటి భక్తులు నిల్చొని ఫోటోలు తీసుకొని సంతోషపడము అనేటువంటిది మనం ఇక్కడ చూడవచ్చు. కానీ చూడడానికి కూడా చాలా చక్కగా అనిపించాయి. అనేక ప్రాంతాల నుంచి ఇక్కడికి నిత్యం వేలాది మంది భక్తులు రావటము అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఇక వీటిని చూసుకుంటూ మనం కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే కనుక ఈ ఆలయానికన్నా ముందు కొద్ది దూరంలో ఆలయ రాజగోపురం కనబడుతుందనగా ఎడం వైపున మనకు ఒక పెద్దనైనటువంటి చెట్టు, దాని ముందు ఒక గేటు కనబడుతుంది. ఇదే రథ శివాలయము అని చెప్పి చెప్తారు. అంటే అచ్చంగా రథ ఆకృతి లోపల ఏర్పాటు చేయబడినటువంటి ఒక ఆలయంగా మనకు తెలుస్తూ ఉంది. కనబడుతుంది కదా. దీనిలో ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూసినట్లయితే కనుక అచ్చంగా రథ ఆకృతిలో కనబడినటువంటి ఒక ఆలయ నిర్మాణం కనబడుతుంది. వీటికి చక్రాలను కూడా మనం చూడవచ్చు. లోపల పరమశివుని యొక్క శివలింగము, అట్లానే దాని ముందు చాలా అద్భుతంగా ఉన్నటువంటి ఒక నందీశ్వరుడి యొక్క విగ్రహాలు కూడా మనం చూడవచ్చు. బయట చెట్టు దగ్గర కూడా రెండు నంది విగ్రహాలు కనబడుతున్నాయి. చూడండి, అచ్చంగా రథ ఆకృతి లోపల మనకు ఈ శివాలయం దర్శనమివ్వడము అనేటువంటిది జరిగింది. ఇది గర్భాలయంలో ఉన్నటువంటి శివుడు శివలింగంగా మనం కనబడుతున్నది. ఇక ఇవి దాటి ఇక్కడ ఉన్నటువంటి దుకాణ సముదాయాలు అన్నింటినీ దాటుకుంటూ మనం వెళ్ళినట్లయితే కనుక కొమరవెల్లి మల్లన్న ఆలయం యొక్క రాజగోపురం ముందు మనం ఇప్పుడు నిల్చున్నాం. చూడండి, చాలా పెద్దగా చాలా అద్భుతంగా కనబడుతుంది కొమరవెల్లి మల్లన్న రాజగోపురం. సాక్షాత్తు ఆ పరమశివుడే తన భక్తులను కాపాడడానికి ఇక్కడ స్థానికంగా జన్మించి ఇక్కడే ఉంటూ భక్తుల యొక్క రక్షణార్థం ఇక్కడే కొలువు తీరాడు అనేటువంటిది ఇక్కడ చెప్పేటువంటి స్థల పురాణంగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడి నుంచి మనం లోపలికి వెళ్తున్నాం.
డమరుకం వాయిస్తూ, దీన్నే జగ్గు అంటారు, జానపద శైలిలో వారి సంప్రదాయమైనటువంటి పాటలు పాడుతూ ఉంటే ఇవి చూడడానికి చాలా ఆహ్లాదకరంగా ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి భావన ఇక్కడికి వచ్చేవారికి ఎవరికైనా కలిగి తీరుతుంది. కనబడుతుంది కదా, ఇదంతా కూడా కొమరవెల్లి మల్లన్న ఆలయం ముందున్నటువంటి భాగము, ధ్వజస్తంభము, దీని ముందు ముడుపులు కట్టేటువంటి వారి ముడుపులు కడుతూ ఇక్కడ ఉండేటువంటి పెద్దనైనటువంటి చెట్టు, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ దర్శనమవ్వటము అనేటువంటిది జరుగుతుంది. చూడండి, చాలా విశాలమైనటువంటి ప్రాంగణం లోపల ప్రారంభం లోపల పెద్ద చెట్టు, అదేవిధంగా ఇక్కడ కూర్చున్నటువంటి అనేకమైనటువంటి ఆ స్థానికంగా ఉన్నటువంటి నమ్మకాలతోటి ఈ ఆలయం మొత్తం కూడా ఒక వింతనైనటువంటి శోభతో మనకు దర్శనమవటము అనేటువంటిది జరుగుతుంది. ఇక ఆలయం లోపల ఉన్నటువంటి స్వామివారిని చూసినట్లయితే కనుక పరమశివుని యొక్క సాధారణ ప్రతిరూపమైనటువంటి లింగ రూపంలో కాకుండా గంభీరమైనటువంటి నిలువతి ఆకృతి లోపల ఒక తొరిక లోపల మనకి దర్శనం అవడం జరుగుతుంది. ఇక్కడ దేవేరులు యాదవ కులానికి చెందిన గొల్లకేతమ్మ, లింగబలిజ కులానికి చెందిన మేడలమ్మ స్వామివారికి ఇరువైపులా కూడా కానరావడం మనం చూడవచ్చు. ఇక్కడే ఆలయం ప్రాంగణం లోపల కొన్ని ఉపాలయాలు ఉంటాయి. అవన్నీ దాటుకుంటూ మనం ముందుకు వచ్చినట్లయితే కనుక ఇక్కడ కొబ్బరికాయలు కొట్టేటువంటి ప్రదేశం ఏదైతే ఉందో ఆ ప్రదేశం మనకు దర్శనం అవడం జరుగుతుంది. ఇక ఈ ప్రాంతంలో వచ్చేసరికి జాతర బాగా అద్భుతంగా జరుగుతుంది. ఇది వచ్చేసరికి జనవరి నెల లోపల మకర సంక్రాంతి రోజున ప్రారంభమై ఉగాది వరకు ప్రతి ఆది బుధవారాల లోపల ఈ జాతర జరుగుతుంది. సంక్రాంతికి ముందు ముందు కళ్యాణోత్సవం అనేటువంటి జరగడం జరుగుతుంది. పండగకు ముందు వచ్చే మొదటి ఆదివారం నాడు లక్షల సంఖ్య లోపల భక్తులు ఇక్కడికి వచ్చి మొక్కుబడులను చెల్లించుకోవడం జరుగుతుంది. వీటిని లష్కర్ బోనాలు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంటే అలంకరించిన కొత్త కుండ లోపల అన్నం వండి స్వామివారికి నివేదించడము అనేటువంటిది జరుగుతుంది. ఏది ఏమైనా కూడా ఒక ప్రాంతపు యొక్క సాంస్కృతిక సంప్రదాయాలను పట్టి చూపేటువంటి ఇటువంటి ఆలయాలను దర్శించడము అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి భావన అని చెప్పడం లోపల ఏమాత్రము సందేహం లేదు. చూశారు కదమ్మా ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందు ఉంటాం. Thank you.